Welcome to my channel. నా ఛానల్కి స్వాగతం పిల్లలు. ఈరోజు మనం మరొక సూపర్ ఫన్ నంబర్ గేమ్ ఆడబోతున్నాము. మధ్యలో ఏ నంబర్ ఉంటుంది? ఎలా ఆడాలి? నేను 3, మధ్యలో ఒక నెంబర్ వదిలేసి 5 వంటి ఏవైనా రెండు నెంబర్లను చూపిస్తాను, 1 నుంచి 10 లోపు. కానీ మధ్యలో ఒక నెంబర్ లేదు. నేను చెప్పే ముందు ఆ నెంబర్ ఏంటో మీరు నాకు ఊహించి చెప్పాలి. అర్థమైందా? రెడీయా? ఆడదామా మరి? ఇది మీ మొదటి ప్రశ్న. మధ్యలో ఏ నెంబర్ ఉంటుంది? 6 మరియు 8 మధ్యలో ఏం వస్తుంది? గుర్తు తెచ్చుకోండి, మనము నెంబర్లు నేర్చుకునేటప్పుడు నేర్చుకున్నాం ఇది. Time up. దీని సమాధానం 7. 6కి 8కి మధ్యలో వచ్చేది 7. మీరు సరిగ్గా చెప్పారు. బ్రిలియంట్. 1 మరియు 3 మధ్యలో ఏం వస్తుంది? గుర్తు తెచ్చుకోండి, మీకు 10 సెకండ్ల సమయం. నేను సమాధానం చెప్పకముందు మీరు సమాధానం చెప్పండి. 1కి 3కి మధ్యలో వచ్చేది 2. దీని జవాబు 2. అమేజింగ్. 8 మరియు 10 మధ్యలో ఏ నెంబర్ వస్తుంది? నేను చెప్పకముందు మీరు సమాధానం చెప్పండి. మీకు 10 సెకండ్ల సమయం. ఇక్కడ చూడండి. దీని జవాబు 9. 8 మరియు 10 మధ్యలో వచ్చే నెంబర్ 9. మీరు సరిగ్గా చెప్పారు. Good job. 0 మరియు 2 మధ్యలో ఏం నెంబర్ వస్తుంది? ఇది కొంచెం ట్రిక్కీ, కానీ మీరు చెప్పగలరు. గుర్తు తెచ్చుకోండి, ఏ నెంబర్ వస్తుంది? ఇక్కడ చూడండి. దీని జవాబు 1. 0 మరియు 2 మధ్యలో వచ్చే నంబర్ 1. మీరు సరిగ్గా చెప్పారు. You are smart. 4 మరియు 6 మధ్యలో ఏ నంబర్ వస్తుంది? జాగ్రత్తగా చూడండి, గుర్తు తెచ్చుకోండి. Time up. దీని జవాబు 5. 4కి 6కి మధ్యలో వచ్చే నెంబర్ 5. మీరు సరిగ్గా చెప్పారు. Well done. 7 మరియు 9 మధ్యలో ఏ నెంబర్ వస్తుంది? మీకు 10 సెకండ్ల సమయం.
దీని జవాబు 8. 7కి 9కి మధ్యలో వచ్చే నంబర్ 8. మీరు సరిగ్గా చెప్పారు. You are doing great. 2 మరియు 4కి మధ్యలో ఏ నంబర్ వస్తుంది? గుర్తు తెచ్చుకోండి. నేను చెప్పకముందు మీరు సమాధానం చెప్పండి. ఇది మీరు సరిగ్గా ఊహించారా? దీని జవాబు 3. 2 మరియు 4కి మధ్యలో వచ్చే నంబర్ 3. మీరు సరిగ్గా చెప్పారు. Good job. 5 మరియు 7 మధ్యలో ఏ నంబర్ వస్తుంది? ఇక్కడ చూడండి. దీని జవాబు 6. 5 మరియు 7 మధ్యలో వచ్చే నంబర్ 6. మీరు సరిగ్గా చెప్పారు. మీరు రోజు ప్రాక్టీస్ చేస్తూ ఉండండి. 3 మరియు 5 మధ్యలో ఏ నంబర్ వస్తుంది? గుర్తు తెచ్చుకోండి. Time up. దీని జవాబు 4. 3 మరియు 5 మధ్యలో వచ్చే నంబర్ 4. మీరు సరిగ్గా చెప్పారు. వండర్ఫుల్. ఇది మీ ఆఖరి ప్రశ్న. 6 మరియు 8 మధ్యలో ఏ నంబర్ వస్తుంది? గుర్తు తెచ్చుకోండి. ఇక్కడ చూడండి. దీని జవాబు 7. 6 మరియు 8 మధ్యలో వచ్చే నంబర్ 7. మీరు సరిగ్గా అనుకున్నారా? అయితే క్లాప్స్ చేయండి. Keep it up. వాహ్! మీరు చాలా సంఖ్యలను సరిగ్గా ఊహించారు. మీరు సరదాగా గడిపినట్టయితే ఈ వీడియోని లైక్ చేయండి మరియు మరిన్ని సరదా ఆటల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్. మళ్ళీ కలుద్దాం. Bye bye. Thank you for watching. Do subscribe.